వేడివేడిగా తినే కొద్దీ తినాలనిపిస్తుంది, అస్సలు ఆగలేము. పైన క్రిస్పీగా చూడండి, లోపల కూడా చక్కగా స్టీమ్ అయి ఉంటుంది. చూస్తేనే తినాలనిపిస్తుంది, కానీ పిల్లల కోసం చేశాను. కొంచెం టేస్ట్ చూసేద్దాం. కొంచెం గోధుమ పిండి వేస్తాం కదా, ఉల్లిపాయలు కొత్తిమీర ఫ్లేవర్తో తప్పకుండా ట్రై చేయండి. ఇడ్లీ పిండి కూడా కొంచెమే ఉంది, ఇవి ఇడ్లీలు వేస్తే ఎవరికి సరిపోవు.
నచ్చుతుంది. నేనైతే ఇప్పుడు
పిల్లలకి స్కూల్ నుంచి రాగానే ఈ స్నాక్స్ పెడదామనేసి ఈ స్నాక్స్ అయితే చేస్తున్నాను. తీసుకున్న ఇడ్లీ పిండిలోకి కొంచెము గోధుమ పిండి అయితే వేసుకుందాము. ఒక టీ స్పూన్ నుంచి వేసుకుంటే బ్యాటర్లోకి మిక్స్ అయ్యేలాగా పిండిని బాగా మిక్స్ చేసేద్దాం.
ఇడ్లీ సరిపోతుంది.
చూడండి, కొన్ని పచ్చిమిర్చిలో కొంచెం కొత్తిమీర, సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, రుచికి సరిపడా కొంచెము ఉప్పు వేసేసుకుందాం. అలాగే కొన్ని నీళ్ళు. ఇప్పుడు అంతా బాగా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసేసుకుందాం. చూడండి, బ్యాటర్ రెడీ అయిపోయింది మనకి. ఇప్పుడు ఇలా ప్యాన్లోకి అన్ని దాంట్లోకి కొంచెం కొంచెం నూనె అయితే యాడ్ చేసేసుకుందాం. కొన్ని కొన్ని నువ్వులు అయితే హీట్ ఎక్కింది.
వేసుకుందాం.
చూడండి, మన బ్యాటర్ కూడా ఇలా రెడీ అయింది కదా. ఇప్పుడు దీన్ని అయితే వేసే ఫైనల్గా రెసిపీ ఎలా వస్తుందో మీరే చూడండి. ఇలాగా ఇద్దరు పిల్లలకి రెండు రెండు వచ్చేలాగా నేనైతే ఇలా వేసాను. నువ్వులు వేసేద్దాం. నిదానంగా టర్న్ చేసుకోవాలి. చూడండి, ఇలా లేపి మనము నైఫ్తో దీన్ని చాలా ఈజీగా టర్న్ చేసి లైట్గా మనకి పైనది క్రిస్పీగా, లోపల అనేది సాఫ్ట్గా చాలా బాగా ఉంటుంది.
చేసుకోవచ్చు.
పిల్లలు కూడా చాలా బాగా నచ్చుతుంది. మళ్ళీ లైట్గా పైన ఆయిల్ అయితే బ్రష్ చేద్దాం. మీరు కావాలంటే ఇలా టీ స్పూన్తో పోసేసుకోవచ్చు. నేను ఇక్కడ పిల్లలకి పెడుతున్నాను, హెల్త్కి ఆయిల్ అంత మంచిది కాదు కాబట్టి లైట్గా ఇలా టేస్ట్నెస్ కోసం అంతే ఆయిల్ బ్రష్ చేస్తున్నా. మీరు ఆయిల్ ప్లేస్లో నెయ్యి కూడా వాడుకోవచ్చు. ఇలా మూత క్లోజ్ చేసి ఇటు సైడ్ కూడా ఒక 2-3 నిమిషాల పాటు మంచిగా కాలనిద్దాం. చూడండి, మంచిగా చక్కగా లోపల సాఫ్ట్గా స్టీమ్ అయి ఉంటుంది. మనకి పైన అనేది బాగా కాలి ఉంటుంది. మనము ఇడ్లీ పిండి తక్కువ ఉన్నప్పుడు లేదా ఇడ్లీ పిండితో ఇడ్లీలే కాకుండా డిఫరెంట్గా ఏమైనా చేసుకోవాలన్నప్పుడు ఇది మాత్రం తప్పకుండా ట్రై చేసి చూడండి. టేస్ట్ చూసారంటే మీరే చాలా బాగుందని చెప్తారు. సో సూపర్ టేస్టీగా మనకి మిగిలిన ఇడ్లీ రవ్వతో ఇడ్లీలే కాకుండా ఇలాగా డిఫరెంట్గా చేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి, నచ్చుతుంది కూడా. నెక్స్ట్ మళ్ళీ ఒక హెల్తీ రెసిపీతో కలుద్దాం.